ముప్పై ఏళ్ల మందా కృష్ణ మాదిగ పోరాట ఫలితమే ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ చేయాలని ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం గురువారం సుప్రీంకోర్టు తీర్పు రావడంతో యావత్ మాదిగ జాతి సంబరాలలో మునిగిపోయింది. bhadradri kothagudem జిల్లా అశ్వారావుపేట రింగ్ రోడ్డు సెంటర్లో MRPS ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు చేశారు. డా బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి, చౌరస్తాలో బాణసంచా పేల్చి స్వీట్లు పంచుకుంటూ ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారు. మందా కృష్ణ మాదిగకి మొదటగా ధన్యవాదములు తెలిపారు. మాదిగ అంటే సిగ్గుపడ్డ మాదిగ జాతిని చైతన్యం చేసి, పేరు ప్రక్కన మాదిగ అని పెట్టుకునే స్థాయికి మాదిగ జాతికి కీర్తి తెచ్చిన ఘనత మందా కృష్ణ మాదిగకే దక్కిందని తెలిపారు. ఎస్సీ వర్గకరణ చేయాలని ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాలకు గురువారం సుప్రీంకోర్టు తీర్పుకు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా MRPS నాయకులు కోలేటి పకీరయ్యను శాలువాతో ఘనంగా సన్మానించారు.
ఈ సందర్భంగా నా జాతి బిడ్డలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ భారతదేశంలో ఉన్నటువంటి కుల ఉద్యమాలకు ఆద్యుడైనటువంటి మన జాతి బిడ్డ గౌరవ మందాకృష్ణ మాదిగ గారు సుదీర్ఘకాలం మూడు దశాబ్దాల పాటు సుదీర్ఘకాలం MRPS ఉద్యమాన్ని నడిపారు. ఎన్నో ఒడిదుడుకులు, నిర్బంధాలు, ఉక్కుపాదంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అణచివేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఆ ఒడిదుడుకులన్నింటినీ తట్టుకొని ఈ రోజు వరకు ఆయన పోరాటాన్ని ఏ రోజు కూడా వెనుకడుగేయకుండా ఈ రోజు వరకు ఢిల్లీ స్థాయిలో ముందుకు తీసుకుపోయినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మన మందాకృష్ణ మాదిగ. ఆ మాదిగ మన జాతిలో పుట్టడం మనం చేసుకున్నటువంటి గౌరవం. అలాగే ఈ ఈ దేశానికి సంస్కృతిని నేర్పినటువంటి ఆది జాంబవంతుని బిడ్డలమైనటువంటి మనం మనం ఆ ఆది జాంబవంతుని యొక్క ధైర్య సాహసాలను ఈ రోజు మన కృష్ణన్నలో చూసాం. ఆ కృష్ణన్న ద్వారా మన జాతిలో మన జాతిలో ఉన్నటువంటి యువతకు, విద్యార్థులకు కూడా ఆ ఆ స్పిరిట్ ని ముందుకు తీసుకుపోయి ఆ యొక్క మన యొక్క జాతి నాయకుల యొక్క చరిత్రను తీసుకుపోతే నేర్పి నేర్పిస్తే ఈ దేశంలో రాజ్యాధికారం మనదే అవుతుంది. ఇప్పటి వరకు కుల ఉద్యమాల పేరుతో వచ్చినటువంటి అన్ని ఉద్యమాలు కూడా కాలగర్భంలో కలిసిపోయినాయి. ఒక MRPS మాత్రమే ఈ రోజు వరకు కూడా వేళ్ళూనుకొని ఈ రోజు వరకు కూడా గ్రామ స్థాయి నుండి దేశవ్యాప్తం వరకు కూడా ఈ రోజు వరకు MRPS ఉద్యమం కొనసాగుతుందంటే అది ఒక కృష్ణ మాదిగ సలువ. అలాగే ఆ జాతి కృష్ణ అడుగుజాడల్లో నడుస్తూ మన జాతి బిడ్డల్లో మన జాతి నాయకుల చేతనే కృష్ణన్న మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. కానీ ఎటువంటి ఆరోపణకి తొణక్కుండా బెణక్కుండా ఈ రోజు వరకు కూడా ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మన జాతి బిడ్డ, గుండె ధైర్యం కలిగినటువంటి బిడ్డ, మన మాదిగ బిడ్డ. మాదిగలకు ఆటోమేటిక్గా మాదిగలు స్వతహాగా గుండె ధైర్యం ఎక్కువ ఉంటుంది అనేది అందరికీ తెలుసు, చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. మరి ఈ రోజున ఈ ప్రాంతంలో అన్న అడుగుజాడల్లో మనం నడుస్తూ ఇక్కడ ఇటువంటి మనకు వచ్చినటువంటి అనుకూలంగా వచ్చినటువంటి వర్గీకరణ తీర్పుని రాష్ట్రాలు, ఏ రాష్ట్రం అయితే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ రాష్ట్రాల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు పంచుకోవాలి. షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో కూడా వర్గీకరణ ఉద్యమం అంటే ఒక MRPS అనుకుంటున్నారు, మాదిగల కోసమే అనుకుంటున్నారు. కానీ కృష్ణ మాదిగ చేసిన ఏ ఉద్యమం కూడా ఒక మాదిగల కోసమే కాదు, మానవత్వ ఉద్యమాలు చేశారు. ఈ రోజున భారతదేశంలో కానీ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కూడా కృష్ణ మాదిగ చేసినటువంటి ఉద్యమ ఫలితమే ఈ రోజు ఆరోగ్యశ్రీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి అలాంటి మానవతా ఉద్యమాలు చేస్తూ కూడా కుల ఉద్యమాన్ని ఏ రోజు కూడా వెనక్ వెనకడుగు కూడా కుల ఉద్యమాన్ని ఈ రోజుకి ముందు తీసుకుపోయి ఈ రోజున మనకు రాజ్యాంగ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ ఫలాల ప్రకారం మేమెంతో మాకంత వాటా అనే విధంగా ఈ రోజు ఉద్యమాన్ని తీసుకుపోయి యావత్ భారతదేశాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రం వైపు, తెలంగాణ రాష్ట్రంలో ఒక మాదిగ బిడ్డ వైపు తిప్పినటువంటి ఘనమైన చరిత్ర ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగలకి మాదిగ బిడ్డకే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.